హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. లగ్నము కేంద్రమా కోణమా? డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి, నలభై సంవత్సరాల నుంచి శాస్త్రం చెప్తున్నాం. లగ్నం కేంద్రమా కోణమా అని చెప్పి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అంటే ఎందుకో ఒక వీడియో చూశాను అనమాట. చూస్తే అక్కడ చెప్తున్నారన్నమాట, ఒకటి నాలుగు ఏడు పది అనేటటువంటి కేంద్ర అదే కేంద్రాలు, ఐదు తొమ్మిది మాత్రమే కోణాలు, లగ్నం కోణం కాదని చెప్తున్నారు. లగ్నం కేంద్రం కోణం రెండు. కనుక ఎందుకని మరి అలా చెప్పారు? మరి అందరూ ఋషీశ్వరులు కేంద్రము కోణము చెప్పారు కదంటే, వాస్తు పుస్తకం ఒకటి ఉన్నదన్నమాట. అది ఒకప్పుడు రాశారు ఒక ఆయన, పేర్లు ఎందుకు చనిపోయారులే కానీ ఆయన ఆయన ఏం రాశారంటే, రోడ్డు పోట్లని మంచి కాదు, ఈశాన్య రోడ్డు పోటు చాలా మంచిది అని చెప్పి అని చెప్పి ఆయనకి ఒక కల వచ్చింది ఒక రోజున. దాంతో ఈశాన్య రోడ్డు పోటు మంచిదని చెప్పారు. పోటు అంటే పొడుచుట కదా, సముద్రం పోటెత్తింది అంటాం, అది శుభానికి వాడం కదా. దానివల్ల పోటును కొట్టేసేసి చూపు అన్నాడు, దృష్టి అన్నాడు. ఈశాన్య చూపు మంచిదంట. కనుక ఎందుకు మార్చాడు ఆయన? దాన్ని మంచిగా మారుస్తున్నాడు కాబట్టి ఆయన ఈశాన్య వీధి చూపు అంట, వీధి పోటు కాదంట. కనుక ఫస్ట్ ఏ చూపు అయినా వీధి పోటు అనేటటువంటిది మంచిది కాదు. ఏ వీధి పోటైనా ఎనిమిది రకాల వీధి పోతులు ఉంటాయి. తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, ఇట్లా అని ఎనిమిది రకాలు ఉంటాయి. అన్ని రకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి బ్యాట్ చెప్పారు. కనుక ఆయనకి ఎందుకంటే ఆ ఈశాన్యంలో వీధి పోటు వలన గాలి వస్తూ కొద్దిగా ఆర్థిక బలం అనేది కనపడంగానే అది ఆయన మంచిదని నిర్ణయించుకున్నాడు. అసలు ఈశాన్యం ఏంటంటే వంశవృద్ధి స్థానం. వంశవృద్ధి స్థానానికి అక్కడ అది అది తగిలినప్పుడు తండ్రి రేంజ్కి పిల్లలు రారు, పిల్లల కష్ట నష్టాలు గురవటం అనేటటువంటిది, సంతానం ఒక్కోసారి కలగకపోవటం అనేటువంటిది, వివాహ జీవితం భంగం కలగటం అనేటువంటిది, ఎన్నో కాంప్లికేషన్స్. ఈశాన్య వంశవృద్ధి స్థానం, వంశవృద్ధి స్థానానికి ఆడ తేడా రాగానే అక్కడ మనకి ఉన్నది ఉన్నట్టు మనం చెప్పేసేయాలి. అట్లా కాకుండా మనకి మన వర్డ్స్ మార్చి చెప్తే అట్లాగే అట్లాగే కోణం కాదని చెప్పని ఆయనకి ఏమైనా కాలొచ్చిందా మనం ఎందుకు ఇక్కడ అనేటువంటి దానిలో అంటే ఇంకా చాలా ఉన్నాయి ఆయన చెప్పినటువంటి వాటిలో. ఇంకో పాయింట్ ఏంటంటే అది ఒకటి లగ్నం కేంద్రం కోణం రెండు, లగ్నాధిపతి శుభుడే. ఏ లగ్నానికి సరే వాడు శని అవనివ్వండి, కుజుడు అవనివ్వండి, ఏదో అవనివ్వండి, శుభుడే. గ్రహమనగా యోగమిచ్చున్నది, గ్రహమనగా పట్టి పీడించున్నది. ఇది కూడా జ్యోతిష్యం నేర్చుకున్నది నేను. కనుక గ్రహమనగా యోగమిచ్చున్నది, గ్రహమనగా పట్టి పీడించున్నది అంటే ఇప్పుడు ఏం చెప్పాలి నేను జ్యోతిష్యం?
కనుక ఇక్కడ శుభగ్రహాలు పాపగ్రహాలు అనేటివి ఉన్నాయి. లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రమందుండి శుభగ్రహంతో కలిసి శుభగ్రహం చేత చూడబడుతూ లగ్నం లగ్నంలో శుభగ్రహం ఉండి లగ్నాన్ని శుభగ్రహం చూస్తుంటే ఆ కార్యక్రమం జయం. ఇన్ని శుభగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చేది? ఉదాహరణ తీసుకుందాం, ఒక లగ్నం తీసుకుందాం. ఆ లగ్నానికి సపోజ్ మేష లగ్నం, రవిచంద్ర కుజగురులు యోగకారకులు, శనిపద శుక్రులు ఆ లగ్నానికి శత్రువులు. వాళ్ళకి పోర్ట్ఫోలియో ఉన్నాయి కదా, శని దశమాధిపతి కదా, వాడు కేంద్రాధిపతి శుభత్వం ఉంది కదా, శుక్రుడు వివాహకారకుడు, భార్య ఇంటి ఓనర్ వాడే కదా, వాడు కేంద్రాధిపతి దోషి కదా, బుధుడు తృతీయ షష్టాధిపతి కదా. ఇంకా రవిచంద్ర కుజులు మాత్రమే మంచి చేస్తారా, వాళ్ళు చేయరా? అందువలన ఎన్నో కోణాలు ఆయన ఆయన ఏం చెప్తున్నారంటే పంచమాధిపతి ఉచ్చబడితే లగ్నంలో అది దోషం అంట. లగ్నంలో సూర్యుడు అంటే మనం ప్రతిబంధకాలు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి. ఇక్కడ మన డబ్బులున్నా కూడా గుడ్డలు కొనడానికి వెళ్ళాలన్నా కూడా ఇవాళ వెళ్ళాం, రేపు వెళ్తాం, ప్రతిబంధకాలు ఆటంకాలు. లగ్నంలో పాపగ్రహం ఉంటే బట్ దానికి తక్కువ దోషం చెప్పాలి. అదే లగ్నంలో శని ఉన్నాడు, నీచబట్టాడు, దశమాధిపతి. అప్పుడు దానికి చెప్పేటప్పుడు ఆ బ్యాడ్ చెప్పేటప్పుడు లగ్నంలో పాపగ్రహం అనే పదం అక్కడ వాడాలి. ఇది లగ్నంలో పాపగ్రహం, లగ్నానికి రవిచంద్ర కుజుగురులు యోగకారకులై ఆ పంచమాధిపతి ఉచ్చబడితే అది ఎట్లా మనం మంచి మంచి చెప్పాలి. కానీ ఎట్లా అది దానికి ఏమవుద్ది, సంతాన అభివృద్ధిస్తాడు, చాలా చాలా కోణాల్లో అనుకున్నాయని మనోభీష్టం నెరవేరుస్తాడు, ఎన్ని మంచి చేస్తాడు. అది పాపక్షేత్రమా పాపగ్రహమా తర్వాత. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఏ లగ్నానికైనా సరే ఇక్కడ ఇప్పుడు రవి ఉన్నాడు, రవి శని కుజ రాహు కేతు ఈ పాపగ్రహాలు అంటాం. కానీ రవికి కేంద్రాధిపత్యం వచ్చినప్పుడు, పాపగ్రహాలకి కేంద్రాధిపత్యం వచ్చినప్పుడు శుభులవుతారు. ఉత్తరోత్తర కేంద్రాధిపత్యం ప్రబల శుభులవుతారు. ఉదాహరణకి వృషభ లగ్నానికి రవికి నాలుగో కేంద్రాధిపత్యం వచ్చింది, కుజుడికి ఏడవ కేంద్రాధిపత్యం వచ్చింది, శనికి తొమ్మిది పది పదో కేంద్రాధిపత్యం వచ్చింది. పదో కేంద్రాధిపత్యం వచ్చినటువంటి శని పూర్ణపాపిగా వాడు ఏకైక రాజయోగకారకుడు అయ్యాడు. ఏడవ కేంద్రాధిపత్యం వచ్చినటువంటి అర్ధపాపి అయినటువంటి కుజుడు కూడా శుభుడయ్యాడు. రవికి ఇక్కడ పావు పాపిగా అక్కడ నాలుగో కేంద్రాధిపత్యం వచ్చినందువల్ల శుభుడయ్యాడు. లగ్న షష్టాధిపతిగా షష్టాధిపత్యం దోషం ఉంది లగ్నానికి, లగ్న షష్టాధిపతిగా శుక్రుడు, లగ్నాధిపతిగా శుభుడయ్యాడు. కనుక శుక్రుడు గురించి చిన్న ఉదాహరణ అన్నమాట. శుక్రుడు అనేటటువంటిది దశ రన్ అవుతుంది వృషభ లగ్నానికి. సూర్యుడు మాతృ స్థానాధిపతి, చంద్రుడు మాతృకారకుడు, ఈ రెండింటికి శుక్రుడు శత్రువు. ఈ శుక్రదశ రన్ అయ్యేటప్పుడు తల్లి ఈ తల్లిని ప్రేమించదు. ఎందువలన? షష్టాధిపత్యం వచ్చి లగ్న షష్టాధిపత్యం వచ్చి ఆ దశ రన్ అవుతుంటే మీరు చెక్ చేసుకోండి, అంతర్దశ రన్ అయినా విదేశ విదేశ రన్ అయినా వృషభ లగ్నం వృషభ రాశికి ఆ తల్లులు తేడా చూపిస్తుంటారు. ఎందుకంటే శుక్రుడే కనుక శుక్రుడు మనం బ్యాడ్ చదువుదామా లగ్నాధిపతిగా, లగ్న షష్టాధిపతిగా, సరే అది పక్కన పెడదాం. పంచమాధిపతి ఉచ్చబడితే అది యోగం చెప్పాల్సిందే. కేంద్ర కోణాధిపతులు బలవంతులైతే యోగం చెప్పాల్సింది. పంచమాధిపతి మేషం కోణ అంటే ఏం చెప్తున్నారంటే పాపికి కేంద్రాధిపత్యం రావాలి, సింహానికి కోణాధిపత్యం వచ్చింది. సింహరాశి మేష లగ్నానికి సింహం కోణాధిపత్యం వచ్చింది కాబట్టి ఐదో కోణాధిపత్యం వచ్చి ఇక్కడ లగ్నంలో పడ్డాడు కాబట్టి లగ్నం కోణం కాదు కాబట్టి లగ్నం కేంద్రం కాబట్టి కోణాధిపత్యం వచ్చి కేంద్రంలో పడ్డాడు కాబట్టి రవి బ్యాడ్ అండి. అసలు ఎట్లా జ్యోతిష్యం అనేటటువంటిది అలా చెప్తే కొత్తగా ఇప్పుడు ఎంతోమంది జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ అసలు ఏమైపోవాలి అనేటటువంటి దాంతో బాధ కలిగి ఇది చెప్తాను అనమాట. అందువల్ల లగ్నం అనేటటువంటిది ఎప్పుడైనా సరే అది కేంద్ర కోణాధిపత్యం వచ్చింది కాబట్టి శుభుడు కనుక లగ్నాధిపతి లగ్నంలో ఉంటే అదే వృషభ మేష లగ్నం, లగ్నాధిపతి లగ్నంలో ఉంటే ఏంటి రుచిక యోగం అనే పదం కూడా చెప్తాం మనం. కనుక లగ్నంలో కుజుడుంటే షార్ప్ షార్ప్ కోపం అని చెప్తాం. లగ్నంలో పాపగ్రహం ఉంటే ప్రతిబంధకాలు చెబుతాం. ఇది ఇక్కడ పాపగ్రహం ఎట్లా చెబుతాం? లగ్నాధిపతి శుభుడైతే కనుక లగ్నాధిపతి ఎవరికైనా సరే కేంద్ర కోణాధిపతి శుభుడు శుభుడు. లగ్నాధిపతి లగ్న స్థితి వలన ఆరోగ్యం చెప్పారు, దీర్ఘాయుష్ చెప్పారు, బలవంతుడు రాజు అవుతాడని చెప్పారు, చాలా భూమి గలవాడని చెప్పారు. లగ్నాధిపతికి ఎక్కువ చెప్పారు మంచి. లగ్నాధిపతి ద్వితీయంలో ఉండేటట్టయితే ధనము, దీర్ఘాయుషు, మంచి మంచి జీవితము, రాజతుల్యమైనటువంటి జీవితము, భూ సంపద, పావనమైన మార్గమందు సంచరించుట, భూ సంపద. లగ్నాధిపతిని బట్టి ఇప్పుడు ఉదాహరణ ఉదాహరణ లగ్నాధిపతి ఉచ్చబట్టాడు, కోట లాంటి ఇల్లు కడతాడు. లగ్నాధిపతి ఉచ్చ, లగ్నానికి గృహస్థాన సంబంధం ఉందంటే ఉంది. ఉచ్చబడ్డ గ్రహం ఏ గ్రహమైనా ఉచ్చబడితే మన కన్స్ట్రక్షన్ నిర్మాణం చేస్తాం, ఏ లగ్నమైనా సరే. అంటే లగ్నం కాదు, ఏ ఏ గ్రహమైనా సరే, ఏ లగ్నానికి అయినా సరే ఉచ్చబడితే ముందు నిర్మాణం జరుగుతుంది అనమాట. ఇక్కడ లగ్నాధిపతి ఉచ్చబడితే కోట లాంటి ఇల్లు కట్టారు. లగ్నాధిపతి ఉచ్చబెట్టేది మేష లగ్నానికి ఎక్కడ? మకరంలో. మకరం పాపక్షేత్రం కాబట్టి ఏరియా బాగోదండి అని చెప్పి చెప్పారు. ఆ లగ్నాధిపతి ఉచ్చబడ్డాడు కాబట్టి కోట లాంటి ఇల్లు కూడా మోటుగా ఉంటుంది, అందంగా ఉండదు. ఇదే శుక్రుడు ఉచ్చబడ్డాడు లగ్నాధిపతి, అప్పుడు అందమైనటువంటి ఇల్లు, పెద్ద ఇల్లు అని చెప్పి చెప్పి చెప్తాం అనమాట. అందువల్ల ఈ లగ్నం అనేటటువంటిది కేంద్ర కోణం వచ్చింది అందువల్లే, కోణాధిపత్యం కూడా వచ్చింది అందువల్లే ఎక్కువగా మంచి చెప్పారు. అట్లాగే లగ్నాధిపతి మూడవ ఇంట ఉంటే మంచి బంధువులు, ఉన్నత స్థితి, స్నేహితులు, మంచి సోదరులు, ధర్మకార్యాల ఇష్టత, శౌర్యము కలుగును. లగ్నాధిపతి మూడింటున్నాడు అలెగ్జాండర్, ఆయన మరి శౌర్యం కలిగింది. అది ఓడిపోయాడా లేడా అనేటువంటిది చాలా కోణాల్లో దశాఫలాలను బట్టి అని చాలా చాలా కోణాలు చూడాలి. లగ్నాధిపతి నాలుగో ఇంటి ఉండేటితే రాజమాన్యత, దీర్ఘాయుషు, మాతా పితృల యందు నిష్కలంక భక్తి, పితృధనం దొరుకును, భోజనమునందు ఎక్కువగా తినటానికి ఇష్టపడుతుంటారు, ఆహారం మీద ప్రేమ అనమాట.
ఇవి ఉంటాయి. లగ్నాధిపతి ఐదవ ఇంట ఉండేటైతే మంచి పుత్రులు, త్యాగబుద్ధి గలవాడు, ఐశ్వర్యవంతుడు, ప్రసిద్ధి, దీర్ఘాయుషు, సంగీత జ్ఞానము, మంచి పనులు చేయటం ఇష్టము. ఉదాహరణకి లగ్నాధిపతి ఐదింటుంటే ఏం చెప్పారు? ఇప్పుడు చెప్పింది చెప్పా, మంచి పుత్రులు అని చెప్పా. అదే సింహ లగ్న, అదే అదే మేష లగ్నానికి లగ్న అష్టమాధిపతి కాబట్టి ఈ కుజుడు ఐదింటుంటే పుత్ర సంతానము పుట్టరని చెప్పరాదు. ఇది చెప్పబోయేటప్పుడు పంచమాధిపతి అయిన సూర్యుడు ఎక్కడున్నాడు, పుత్రకారకుడన్న గురువు ఎక్కడున్నాడు, చంద్రలగ్నాధి పంచమాధిపతి కూడా మనం చూసుకొని అప్పుడు మనం రిజల్ట్ చెప్పాలన్నమాట. ఇప్పుడు కుజుడు పది ఐదింటి ఉండేటట్టయితే ఏంటంటే తల్లిదండ్రులను దండించు కుమారుడు కలుగును అని చెప్తుంది అనమాట. ఇప్పుడు అక్కడ ఆ గ్రహం బలహీనంగా ఉండి ఆ గ్రహం కొద్దిగా బ్యాడ్ పోర్ట్ఫోలియో వచ్చి ఉంటే, ఇక్కడ లగ్నాధిపతి ఐదింటుంటే మగపిల్లలు పుడతారు. ఆ పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి, మన మీద చెయ్యి లేపకుండా జాగ్రత్తగా పెంచండి. చిన్నప్పటి నుంచే అక్కడ కుజుడు ఐదింటి ఉండేటైతే ఆ చిన్నప్పటి నుంచే మనకి విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, హనుమాన్ చాలీసా నేర్పి ఏలు పట్టుకొని గుడికి తీసుకెళ్ళి కొద్దిగా అలవాటు చేస్తే ఆ దోషాలు పోతాయి అని చెప్పి చెప్పి తెలుసుకోవాలన్నమాట. లగ్నాధిపతి ఆరో ఇంట ఉండేటట్టయితే ఆరోగ్యం, భూలాభం, మంచి శరీరం కలుగును, శత్రువులు నశింపజేయుట, కృష్ణుడు సత్కర్మలు చేయుట యందు మంచి మిత్రులను ఆశ్రయించుట ఫలము. లగ్నాధిపతి ఏడవ ఇంట ఉండేటైతే మంచి శరీర కాంతి, తేజస్సు, సత్స్వభావము, వాని భార్య ఉత్కృష్టమైన స్వభావము, తేజస్సు, సౌందర్యం కలదగును. ఇది ఒక పాయింట్ వినండి, బాగా గుర్తుపెట్టుకోండి. లగ్నాధిపతి ఏడవ ఇంట ఉంటే మంచి శరీర కాంతి, తేజస్సు, సత్స్వభావము, వాని భార్య ఉత్కృష్టమైన స్వభావము, సౌందర్యము, తేజస్సు కలదగును. తులాలగ్నానికి ఏడవ ఇంట శుక్రుడు ఉండేటట్టయితే శుక్రుడు ఏడింట ఉండటం అనేటువంటిది వివాహకారకుడు ఏడింట ఉన్నటువంటిది వివాహ జీవితానికి మంచిది కాదు. కుజక్షేత్రంలో శుక్రుడు ఉండేటట్టయితే అది బలహీనం కాబట్టి భార్యకి బలం ఉండదు. ఆయనకి తేజస్సే. ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయనకి ఎందుకు తేజస్సు లేదు? అది విక్రమ పరాక్రమాలు చూపించాడు. రావణాసురుడు అనగానే ఇట్లా అన్నాడు, కృష్ణుడు అనగానే ఇట్లా అన్నాడు, ఎట్లా కావాలంటే అట్లా యాక్ట్ చేశాడు. తేజస్సు బ్రహ్మాండంగా, కాంతి, తేజస్సు, ప్రకాశం, బాలచంద్రులాగా దినదిన వృద్ధి బ్రహ్మాండంగా. ఆ యొక్క దశలో శని దశలో యోగకారకుడు కాబట్టి శని మిత్రక్షేత్రంలో ఉండి కన్యలో బ్రహ్మాండంగా ఉన్నాడు. అందులో అక్కడ శుక్రుడు ఏడింటి ఉండగా ఏం జరిగింది? భార్యకి పాపం అందరికీ తెలుసు క్యాన్సర్ అనేటువంటిది వచ్చింది. అదే శుక్రుడు కుజక్షేత్రంలో ఉన్నందువలన ఎటువంటి భార్య వచ్చింది అనేది మనం చూసాం. అందువల్ల మనం ఏడో స్థానం చూసబోయేటప్పుడు లగ్నాధిపతి కాబట్టి లగ్నాధిపతి ఇప్పుడు ఉన్నాడు మేష లగ్నం, కుజుడు ఏడింటున్నాడు లగ్నాధిపతి, లగ్నంలో శని ఉన్నాడు అంటే నీచబడి, అప్పుడు కుజుడిని శని చూసేటట్టయితే అపాయము మరణము ఏవో చెప్పారు. కనుక మనం చెప్పేటప్పుడు లగ్నాధిపతి ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తాడు. అందువల్ల మనం మరణం మనం మన కుజుడు ఏడింటి ఉండి ఇక్కడ శని చూస్తున్నాడా ఆ మరణం చెప్పాలనేది ఎన్నో కోణాలు ఆలోచించుకొని మనం చెప్పాలన్నమాట. ఒక పాయింట్ మనం చెప్పినప్పుడు టక్ అని చెప్పని మనకి మనం చెప్పకూడదు అనమాట. కనుక ఆ లగ్నాధిపతి ఏడులో ఉంటే జనరల్గా ఆ భావాన్ని ఇప్పుడు ధనుర్లగ్నం ఉంది, లగ్నాధిపతి ఏడింటున్నాడు. మీన లగ్నం ఉంది, లగ్నాధిపతి ఏడింటున్నాడు. గురువు కేంద్రాధిపతి దోషులు వాళ్ళు. అలా వివాహ జీవితాల్లో కాంప్లికేషన్స్ ఇస్తుంటారు అన్నమాట. అందుకని ఈ గురువు శుక్రుడు ఈ యొక్క సప్తమ భావానికి సంబంధం ఉండేటప్పటికీ ఆ వివాహ విషయాల్లో శుక్రుడు ఏమన్నా వివాహ కారకుడు, ఆ గురువు ఉండంగానే ఆ సప్తమ స్థానానికి సంబంధంగా ఎన్నో కోణాలు మనం ఆలయించి మనం చెప్పాలి. మకర లగ్నానికి లగ్నాధిపతి ఏడింటువంటి భార్య వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. లేచిపోవటం పదం వాడకూడదు మనం. కనుక మకర లగ్నానికి లగ్నాధిపతి ఏడంటే రుద్రాసన యోగం అని చెప్పారు. కానీ వాడు ఏడో ఇంట్లో, ఒక గ్రహం ఏడో ఇంట్లో ఉండి అది పదహారేళ్ళు రన్ అవుతుంటే మంచి వయసులో వచ్చేటట్టయితే ఆ మంచి వయసులో వాడు వ్యయాధిపత్య దోషం ఉండి వాడు అక్కడ ఉచ్చిపడ్డా కూడా వాడు అక్కడ ఆ యొక్క వివాహకారుడు శుక్రుడి శత్రువు కాబట్టి వాడు బ్యాట్ చేయడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఇది లగ్నాధిపతి కాదు, ఇది గురువు గురించి చెప్పి చెప్తున్నాను అనమాట. కనుక ఇక్కడ లగ్నాధిపతి ఎనిమిదవ ఇంట ఉండేటట్టయితే ధనాన్ని సంగ్రహించడం అంటే డబ్బుల్ని దాచిపెట్టుకోవటం, బ్లాక్ మనీ డబ్బులు దాచిపెట్టుకోవడం అంటే పిసినారు అవుతాడు. ఆ తర్వాత దీర్ఘాయుష్, లగ్నాధిపతి పాపగ్రహమైన కొద్దిగా ఒక కన్నే ఉంటుంది అనేటువంటి చెప్పారు. శుభగ్రహం అయ్యేటట్టయితే మంచి స్వభావం అనేటువంటిది ఉంటుందని చెప్పి చెప్పారు. అయినా పిసునుడే అని చెప్పి చెప్పి చెప్పారు అన్నమాట. అది ఇప్పుడు లగ్నంలో గురువు ఉంటాడు. అదే ఇప్పుడు వృషభ లగ్నం, లగ్నంలో గురువు ఉన్నాడు. అప్పుడు లగ్నం అష్టమ లాభాధిపతి, అష్టమ లాభాధిపతి లగ్నంలో ఉంటే మన దొంగ అమంగళకరమైన పనులు చేయవాడు అని చెప్పారు. అష్టమాధిపతి లగ్నంలో ఉంటే దొంగ అమంగళకరమైన పనులు చేయవాడు అన్నాడు. అందరూ చెప్పేస్తామా లగ్నంలో గురువు ఉంటే దొంగ అని? అది అష్టమ అష్టమాధిపతి లగ్నంలో ఉంటే చెప్పారు కాబట్టి అది ఏంటి గ్రహం పాప శుభుడా వాతావరణం చెప్పాం. ఇక్కడ మనకు ముందు చెప్పాం లగ్నాలు మనకి శుభగ్రహాలు అనేటివి ఎన్ని ఉన్నాయి? శుభగ్రహాలు రెండే ఉన్నాయి. అది ఆ లగ్నానికి ఒకడే, మేష లగ్నానికి ఒకడే శుభుడు శుభగ్రహం. ఎవరు? గురువు, భాగ్యాధిపతి కాబట్టి. అదే వృషభ లగ్నానికి లగ్నాధిపతి శుక్రుడు, అంటే సహజ శుభుల గురించి చెప్తున్నారు అనమాట. అందువల్ల లగ్నాధిపతి తొమ్మిదో ఇంట ఉండేటైతే మంచి చాలామంది బంధువులు ఉంటారు, మంచి బంధువులు ఉంటారు, మంచి పనులు చేయడానికి పుణ్యకర్మలు చేయడానికి బాగా ఇష్టపడుతుంటాడు. కనుక మిత్రజనులు అనేటటువంటిది బాగా సహాయం చేస్తుంటారు, వాళ్ళ మీద బాగా ప్రేమ చూపిస్తుంటారు, సత్స్వభావం ఉంటుంది, ధర్మకార్య తత్పరత ఉంటుంది, కీర్తి ఓజస్సు తేజస్సు కలుగును. అందువల్ల ఇప్పుడు మేషలగ్నానికి భాగ్య వ్యాధిపతి గురువు, ఆ భాగ్యాధిపతికి వ్యయాధిపత్యం వచ్చిందుకు దృష్టిలో పెట్టుకొని మనం అది చెప్పాలి. ఎందుకంటే షష్టాష్టమ వ్యయాధిపతులు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని కొద్దిగా ప్రాబ్లం ఇస్తారు. కేంద్ర కోణాధిపతులు షష్టాష్టమయాలు పడేటట్టయితే వాళ్ళ యొక్క శుభాన్ని కొంత కోల్పోతారు. అందువలన ఇక్కడ ఏంటంటే లగ్నానికి మటుకు అంత మంచే చెప్పారన్నమాట. అది ఫస్ట్ మనం మర్చిపోవద్దు అనమాట. లగ్నాధిపతి పదవింటి ఉండేటైతే రాజానుకూల్యం వలన లభించు ధనము. మేషలగ్నం లగ్నాధిపతి పది ఉంటున్నాడు, దాన్ని ఏం చెబుతాం మనం? రుచిక యోగం అని చెప్పి చెబుతాము, అథారిటేటివ్ ఇన్ ప్రొఫెషన్ అని చెబుతాము. నేను ఆల్రెడీ పెద్ద పెద్ద పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు మనం చూసాం.
లగ్నాధిపతి పది ఉంటున్నాడు శుక్రుడు తులా లగ్నానికి, అది కర్కాటకం, బలం ఉన్నదా అక్కడ? లగ్నాధిపతి శుక్రుడు పదింటుంటే కన్యా లగ్నానికి లగ్నాధిపతి పదింటున్నాడు, దాన్ని భద్రాయోగం అని చెప్పి మనం చెబుతాం. కేంద్రాధిపతి దోషి, అది ఒక మాదిరి. ఇక్కడ చూడండి అథారిటీ చెప్తాను, వృషభ లగ్నానికి మనకి ఆ శుక్రుడు పదింటి ఉంటే శనింట్లో ఉంటాడు. అందువల్ల ఎన్నో కోణాల్లో మనం ఆలోచించి చెప్పాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటే, ఏదైనా లగ్నాధిపతికి మనకి పదో ఇంట్లో ఉంటే మనకి ఏం చెప్పారు, రాజానుకూలితం లభించిన ధనం. ఆ బలాబలాలను ఆలోచించి మనం చెప్పాలి. విద్యావంతుడు, మంచి శీలవంతుడు, అదృష్టవంతుడు, గురువుని తల్లిని పూజిస్తాడని చెప్పారు, సభ యందు కీర్తి గలవాడని చెప్పి చెప్పారు. అటువంటి జాతక చక్రాలు చూసాం. కానీ లగ్నాధిపతి పది ఉంటుంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటుంటే మిగిలిన దశలను బట్టి వాతావరణం బట్టి మనం చెప్పాలి. లగ్నాధిపతి పదకొండు ఉంటుంటే ఉత్కృష్టమైన జీవితం కలవాడు, ప్రసిద్ధులైన పుత్రులు, తేజస్సు గలవాడు, మంచి వాహనాలు గలవాడు. వాహనాలు గలవాడు అని చెప్పి చెప్పేటప్పుడు వాహన సంబంధంగా చతుర్థాధిపతిని లగ్నాధిపతిని చూసుకోవాలిగా, చంద్రలగ్నాథ్ కూడా. అట్లాగే పుత్రుని గురించి చెప్పేటప్పుడు పుత్రకారకుడు గురించి చెప్పాలిగా. లగ్నాధిపతి పంచమంలో ఉంటేనే మేషలగ్నానికి నేను డ్రాబ్యాక్ చెప్తున్నాను. ఇక్కడ పాపక్షేత్రం, అక్కడ పంచమంలో ఉంటే పంచమాధిపతి ఎక్కడున్నాడు, పుత్రకారకుడు గురువు ఎక్కడున్నాడు చూసుకోండి. వంశం భ్రష్టు పట్టించు కుమారుడు గరుగుడని చెప్పాడు. జనరల్గా కుజుడు పంచమంలో ఉంటే బ్యాడ్ చెప్పారు. లగ్నాధిపతి పంచమంలో ఉంటే మగపిల్లల పుట్టరని చెప్పరాదు, వాళ్ళని జాగ్రత్తగా పెంచండి అని చెప్పారు. కానీ చిన్న పాయింట్ చెప్పారు అన్నమాట. పంచమంలో లగ్నాధిపతి ఉన్నందువల్ల వాడు అష్టమాన్ని చూస్తాడు. అష్టమాన్ని చూసి ఏ గ్రహమైనా సరే ట్రబుల్ ఇస్తుంది. వాడు అష్టమాధిపతి సొంతిల్లు, ఈ లగ్నానికి వాడు అష్టమాధిపతి సొంతిల్లు. ఈవెన్ దో వాడు అష్టమాన్ని చూస్తున్నాడు కాబట్టి, పంచమంలో ఉన్నాడు కాబట్టి మనం కొంచెం చెప్పాలి. అంతేగాని పంచమాధిపతి ఉచ్చబడితే కోణాధిపతి కాబట్టి పంచమాధిపతి అక్కడ కేంద్రంలో పడ్డాడు కాబట్టి బేడా, అదేం అదేం జ్యోతిష్యము, అది ఎంత మేర కరెక్ట్? లగ్నాధిపతి వ్యయభావం అందున్న కఠినమైన పనులు చేయుట, కొద్దిగా విదేశాలకు వెళ్ళటానికి అవకాశం ఉంది. లగ్నాధిపతి వ్యయంలో ఉంటే ఏ లగ్నమైనా సరే దూ దూర ప్రాంతానికి వెళ్తానికి, వేరే రాష్ట్రానికి వెళ్తానికి, వేరే దేశానికి వెళ్తానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా క్వాలిటీ అనేటటువంటి వాళ్ళు కొద్దిగా డబ్బు ఖర్చు పెడతానికి కొద్దిగా వెనకాడుతుంటారు. కొద్దిగా వాళ్ళ క్యాస్ట్ అంటే కొద్దిగా అభిమానం అనేటువంటి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇది ఏ ఏది పడితే అది తినంటారు. అంటే విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏం దొరికితే తినాలి కదా, ఏది పడితే తినటానికి అవకాశం ఉంటుంది. అందులో లగ్నాధిపతికి మనకి బ్యాడ్ ఎక్కువగా చెప్పాల. లగ్నాధిపతి నీచిపెట్టాడు మేషలగ్నం, వృశ్చిక లగ్నం లగ్నాధిపతి నీచిపెట్టాడు భాగ్యంలో. మేష లగ్నానికి ఏమన్నా లగ్నాధిపతి నాలుగింట నీచిపెట్టాడు. వాడు లగ్న అష్టమాధిపతి నాలుగింట నీచిపెట్టాడు. ఈ వృశ్చిక లగ్నానికి ఏమన్నా భాగ్యంలో నీచిపెట్టాడు. ఈ రెండిట్లో తల్లి దండన ఉంటుంది. కుజుడు నీచిపడితే కర్కాటకం తల్లి క్షేత్రం కాబట్టి. అప్పుడు మేష లగ్నానికి లగ్నాధిపతి యాక్చువల్గా ప్రేమ ఉండాలి కనుక ఇక్కడ ఇక్కడ దండానికి ఇక్కడ దండానికి వృశ్చిక లగ్నానికి వృశ్చిక లగ్నానికి తక్కువ ఉంటుంది, అది భాగ్యస్థానం కాబట్టి. ఇది వచ్చేసరికి చతుర్థ స్థానం కాబట్టి బాగా మళ్ళీ కోటింగ్ ఉంటుంది.
కనుక ఇప్పుడు లగ్నాధిపతి నీచపడ్డప్పుడు అక్కడ కర్కాటకంలో కాబట్టి అక్కడ లగ్నం శరీరం, లగ్నాధిపతి ప్రాణం. అప్పుడు కొద్దిగా నీటి గండాలు ఉంటాయి బాబు, సముద్ర స్థానాలు నది స్థానానికి వెళ్ళబాక కొట్టుకెళ్ళిపోతుంటే పక్కన వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోతే వీళ్ళు బతికారు. ఎందుకు బతికారు? లగ్నాధిపతి కాబట్టి బతికారు. వృశ్చిక లగ్నం కుజుడు భాగ్యంలో పక్కన వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోతే ఆ అమరావతిలో ఆ చైతన్య కాలేజ్ తరపున ఎవరు సంథింగ్ సంథింగ్ వెళ్తుంటే కర్ర దొరికింది. ఎక్కడ ఆ పడవది దొరికితే అది పట్టుకున్నాడు. పట్టుకుంటే చూసిన వాళ్ళందరూ వెళ్ళి ఆ ఆ ఊళ్ళోకి వెళ్ళి ఆ ఈతరుని తీసుకొచ్చేసేసి అతన్ని బతికిచ్చారు, పట్టుకొని బయటికి తీసుకొచ్చారు. అందువల్ల లగ్నం శరీరం, లగ్నాధిపతి ప్రాణం. ఈ లగ్నం అనేటటువంటిది కేంద్ర కోణం అనేటటువంటిది ఉంది కాబట్టే ఎక్కువ మంచి ఉంటుంది. ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని కాపాడతానికి ప్రయత్నం చేస్తాడు. సిచ్యువేషన్ బట్టి ఉదాహరణ చెప్పాను అనమాట. సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు తులా లగ్నం ఏడో ఇంట్లో ఉండేటట్టయితే అది భావాన్ని కాపాడుతూ ఉంటే దశ శుక్రదశ ఇంటి పెద్ద ఇంటి రామారావుకి వచ్చింది. అప్పుడు ఆ యొక్క నష్టం జరిగినప్పుడు ఆ వివాహ సంబంధించిన విషయాలు అందరికి ఎన్నో కోణాలు ఆలోచించాలి. కానీ ఓ ఫండమెంటల్ చెప్పారు కదా అనేటటువంటిది మనం టకటక చెప్పేసేటట్టయితే ఎట్లా? బుద్ధిమంతుడైనటువంటి జ్యోతిష్యుడు ఎన్నో కోణాలు చెప్పారు. గ్రహమనగా యోగం ఇచ్చినది, గ్రహమనగా పట్టి పీడించింది అన్నారు. మరి అంతే కదా, శని యోగం ఇస్తాడు కదా, కొన్ని లగ్నాలకు యోగం ఇస్తాడు కదా అది. అందువల్ల ఎన్నో ఫండమెంటల్స్ ఉన్నాయి కాబట్టి పంచమాధిపతి కోణాధిపత్యం వచ్చి కేంద్రంలో పడి లగ్నంలో బ్యాడ్ అని చెప్పంగానే ఇంకా జ్యోతిష్యానికి మనం న్యాయం చేస్తున్నామా? అసలుకే విమర్శించే వాళ్ళు ఎక్కువైపోయారు, హైందవ ధర్మాన్ని మనకి విమర్శించే వాళ్ళు ఎక్కువైపోయారు. ఈ రకమైన జ్యోతిష్యం నేర్చుకుని వాళ్ళు జ్యోతిష్యం ఎలా చెప్పాలి? అది అందువల్ల ఏదో బాధ కలిగి ఒక వీడియో చేద్దాం. అది లగ్నం అంటే కేంద్రము కోణము. లగ్నాధిపతి ఎప్పుడు కూడా మంచి చేయటానికి ప్రయత్నం చేస్తాడు. ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తాడు. మ్యాక్సిమం ఎక్స్టెంట్ ఎక్స్ట్రా ఆర్డినరీ ఆస్పెక్ట్స్లో ఎన్నో కోణాల్లో చంద్రలగ్నం, మేషలగ్నం ఉంది, వృషభ రాశి ఉంది. ఏది చెప్పాలి? రవిచంద్ర కుజురులు యోగకారకులు అని చెబుదామా? శని బుసుకులు యోగకారకులు అని చెబుదామా? లగ్నము రాశి ఏది పని చేస్తుంది? లగ్నము లగ్నాధిపతి రాశి నవ రాశి నవాంశంలో ఎక్కడ బలంగా ఉన్నాడు, రాశ్యాధిపతి రాశి నవాంశంలో ఎక్కడ బలంగా ఉన్నాడు అనేటువంటిది చూసుకొని అప్పుడు మనం డిసైడ్ చేసుకొని చంద్రలగ్నం పనిచేస్తుందంటే కొద్దిగా ఎక్కువ భాగం అని చెప్పి చెప్పాలి. మా బాబు వృషభ లగ్నానికి మిథున లగ్నానికి సెకండ్స్ తేడాలో పుట్టాడు అనమాట. కరెక్ట్గా టైం నోట్ చేసాం. వృషభమా మిథునమా కరెక్ట్గా బార్డరు. ఏ లగ్నం చెప్పాలి? మా అబ్బాయి అన్న కొత్త గుడ్డలు వేసుకున్నప్పుడు ఛాతీ ఇట్ట పైకి లేపుతాడు. ఛాతీ పైకి లేపితే మిథునం చెప్పాలి. కానీ అక్కడ అక్కడ కొన్ని కొన్నిటికి ఏమన్నా వృషభానికి పనిచేస్తుంది. అని బోర్డర్లో పుట్టినప్పుడు రెండు లగ్నాలు కూడా పనిచేస్తుంటాయి కాబట్టి కొద్దిగా ఉంది, పది నిమిషాలంటే తేడా ఉంది టైం అంటారు. జ్యోతిషుడు నిర్ణయించి డిసైడ్ చేయాలి, ఆ లగ్నం అయితే ఏంటి, ఈ లగ్నం అయితే ఏంటి, ఏమేం ఫలితాలు ఉంటాయి. వృషభ లగ్నం అయితే ముందు పుట్టిన వాళ్ళు శత్రువులు, మిథున లగ్నం అయ్యేటట్టయితే ముందు పుట్టినోళ్ళు శత్రువులు. షష్ఠ లాభాధిపతి, షష్ఠ లాభాధిపతి కుజుడు మిథున లగ్నానికి శత్రువు. అందులో పెదనాన్న శత్రువులు ఉన్నారు లేదా, ఈ అబ్బాయికి ముందు పుట్టినోళ్ళు శత్రువులు ఉన్నారా లేదా అని చెప్పి చూసుకోవాలి. అదే వృషభ లగ్నం అయితే అష్టమ లాభాధిపతి కాబట్టి గురువు ముందు పుట్టిన వాళ్ళ ఆరోగ్యాలు ఏమైనా తక్కువగా ఉన్నాయో చూసుకోవాలి. అది బలవంతుడైతే మళ్ళీ ఏముండదు, అర్థమైంది కదా. అదే కనుక ఎన్నో కోణాల్లో ఇది జ్యోతిషం అనేటువంటిది పద్దెనిమిది మంది ఋషులు రకరకాలైనటువంటి మీమాంసలతో జ్యోతిషం చెప్పారు, ఎంతో గొప్ప శాస్త్రం అందించారు. ఈ శాస్త్రాన్ని బట్టి మనకి ఒకప్పుడు మనం చెప్పాలంటే అది ఎన్ని ఏనుగులు వస్తున్నాయి, ఎన్ని గుర్రాలు వస్తున్నాయి, కాలబలం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనకి అష్టకూరుకు బలాలను బట్టి, రశ్మి రశ్మి సంఖ్యలను బట్టి, ఎన్నో కోణాలను బట్టి క్యాలిక్యులేషన్ చేసి చెప్పారు. ఇదివరకు రోజుల్లో వంద మంది భార్యలు ఉంటారని చెప్పారు, యాభై మంది భార్యలు ఉంటారని చెప్పారు. అప్పుడు ముస్లిమ్స్ పరిపాలించే వాత వాతావరణాల్లో అవి అప్పుడు అప్లై అయ్యి ఉంటాయి. ఇప్పుడు ఎలా అప్లై అవుతాయి కనుక అది ఇంకో ఇంకొక చాప్టర్లో మనం చెబుతాం. మార్పులు అనేటిది ఎందుకు వచ్చింది అనేటువంటిది ఇంకో చాప్టర్లో మనం మాట్లాడుకుందాం. కనుక లగ్నం, కేంద్రము, కోణము కూడా కనుక పాపగ్రహానికి పంచమాధిపత్యం వచ్చినప్పుడు వాడు శుభుడే చేస్తాడు. కేంద్ర కోణాధిపతులు శుభులే చేస్తారు. కేంద్ర కోణాధిపతులు ఇప్పుడు శనిచంద్రులు ఉన్నారు, యాంటీ ప్లానెట్స్. అదే వృశ్చిక లగ్నం ఉంది, శనిచంద్రులు కలిశారు, శని కేంద్రాధిపత్య శుభుడు, చంద్రుడు పూర్ణచంద్రుడు అయ్యేటట్టయితే కోణాధిపతి శుభుడు, శనిచంద్రుడు కలిసేటట్టయితే కేంద్ర కోణాధిపతులుగా ప్రబల రాజయోగం ఇచ్చే పెట్రోల్ బంకులు పెట్టి కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చంద్రుడు దార ద్రవం, ఆ శని ఏమన్నా ఆయిల్ సంబంధించినటువంటి గ్రహాలు కాబట్టి ఎన్ని కోణాల్లో మనం ఆలోచించాలి. అందువల్ల ఒక ఒక ఫండమెంటల్ నేర్పబోయేటప్పుడు ఒక వీడియోలో, ఎందుకంటే అందరికీ కూడా ఒక మూడు లక్షల మంది, నాలుగు లక్షల మంది, ఐదు లక్షల ఐదు లక్షల మంది జ్యోతిషులు వచ్చారు. వాళ్ళు అయిపోయిన ఎమ్మటే మనం యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేసేస్తాయి కాబట్టి మనం ఏదో ఒకటి చెప్పేసేయాలని చెప్పని చెప్పని మీమాంస పెడితే చెప్పబోయేటప్పుడు మనకేంటంటే అది అప్లై అవుద్దా కాదా అనేటువంటిది మనం కొన్ని కొన్ని కోణాలు ఆలోచించుకొని ఎన్నో విషయాలు మనం చెప్పాల్సినటువంటి పని ఉన్నది. ఒక గొప్ప జ్యోతిష్యుడు పలాని టైంలో మనకి రజస్సులు అయ్యేటట్టయితే ఇక్కడ వేశ్యా లక్షణాలు ఉంటాయని చెప్పినందువల్ల చీపుర్లను చాటలు తీసుకొని వాళ్ళ ఇంటి మీద దాడికి వచ్చారు. కనుక వేశ్య అని చెబుతావా, ఆ రోజున పుట్టినటువంటి వాళ్ళందరూ వేశ్యలని ఆడవాళ్ళందరూ కలిసి యాజిటేషన్కి వచ్చారు. ఆయన చెప్పింది జ్యోతిషంలో ఉన్న గ్రంథాలు ఋషీశ్వరుడు చెప్పినటువంటిది అది చెప్పారు, తప్పు పడదాం ఆయనే. అందువల్ల ఇది కాలమహిమ అని చెప్పని ఎన్నో కోణాలు ఆలోచించి పబ్లిక్గా మనం చెప్పబోయేటప్పుడు వాస్తవానికి దగ్గరగా చెప్పేటట్టయితే, సమాజానికి ఉపయోగపడేలాగా చెప్పేటట్టయితే, నిర్మాణం జరిగేటట్టయితే ఆ జ్యోతిష్యం వలన కనుక లాభం పొందేటట్టయితే మనం బాగా చెప్పాడండి అని మనం చప్పట్లు కొట్టచ్చు. కనుక లగ్నం అంటే కేంద్రము కోణం రెండు ఉంటుంది. కనుక సూర్యుడు మేషలగ్నానికి కోణాధిపత్యం వచ్చి ఆ కేంద్రంలో పడి లగ్నంలో పడి అక్కడ సూర్యుడు బ్యాట్ చేస్తాడనేటటువంటిది రాంగ్ రాంగ్ రాంగ్. మంచే చేస్తాడు సూర్యుడు. వాడు కోణాధిపత్యం సువత్తమే ఎవరికి వచ్చినా, పాపికి వచ్చినా, శుభుడికి వచ్చినా.
అది మనం చెబుతారు, చెప్ చెప్పటం ఉంది. గురువుకి కోణాధిపత్యం రావ రావాలి, కేంద్ర స్థితి మంచిది, ఇట్లా శుక్రుడికి శుభగ్రహం కాబట్టి ఇట్లా చెప్తారు. కనుక అది ఎంత మేర అక్కడ అప్లై అవుద్ది ఏమిటి ఆ లగ్నానికి ఆ రాశికి అనేది చూసుకొని మనం రిజల్ట్ చెప్పేటట్టయితే మనం న్యాయం చేసుకుని అవుతాం. మంగళమ్మ శుభం భూయాత్.